ఓం గం గణాధిపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో పదహారో తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృశ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి, సీతారామచంద్రమూర్తికి, అలాగే కృష్ణుడికి, హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము. గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా, సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకు వచ్చినందుకు పూర్వ పుణ్య పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రపఠనాలతో, ధూప దీప నివేదనలతో, ఉపవాస దీక్షలతో, అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది, ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసము. ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని, శక్తిని, ఆత్మ చైతన్యాన్ని, మానసిక ఆ చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని, ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు. సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు దాదాపుగా ఒక పదమూడు రోజులు. ఆ తదుపరి అంటే ఇరవై తొమ్మిది ముప్పయో తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు. మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో, అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి రవి తర్వాత పదమూడు రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని, సంతానాన్ని, అట్లాగే వివాహాలని, ఇలాంటి యోగాలని, విశేషమైనటువంటి ఆ పూజా పుణ్య ఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని, శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు. తదుపరి ఆ తొమ్మిదవ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాళందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది. అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు. అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షబుల్, కోపోద్రిక్తమైనటువంటి, ఆవేశపూరితమైనటువంటి, ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు. మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి. అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క జ్యోతిష శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి, అట్లాగే విద్యాలయాలకి, ప్రొఫెసర్స్, న్యాయవాదులు, న్యాయస్థానాలు, జడ్జిలు, సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియంస్, పూజా యజ్ఞాదులు, అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని, అలాగే మనం పూజ చేసుకునేటటువంటి ఆ పూజ గదుల్ని, ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని, ఆ ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి ఆ మానవికుల మీద ఈ యొక్క రవి కుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, మిలిటరీ, పోలీస్ ఉన్నతాధికారులు, డాక్టర్లు, ఎవరైతే వైద్య శాస్త్రంలో ఆ మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు, అంటే మైండ్కి, నర్వస్కి సంబంధించినటువంటి, అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి, ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము, ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ తొ ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది. ఎన్నో ప్రయాణ కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ పదహారు నుంచి కూడా జనవరి పదమూడవ తేదీ వరకు కూడా గోచార గ్రహస్థితులను కనుక గమనించినట్లయితే మరి వీరికి పన్నెండులో ఉన్నటువంటి గురుడు కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి గ్రహంగా మనం భావించాలి. అంటే శుభకార్యాల పరంగా కావచ్చు, ప్రయాణాల పరంగా కావచ్చు, బంధువులకి అప్పులు ఇవ్వడం ద్వారా కావచ్చు, వారు చేసేటటువంటి ఉద్యోగాదుల ద్వారా కావచ్చు, దూర ప్రయాణాలు ఇచ్చా కావచ్చు, ఏదైనా తీర్థయాత్రల ద్వారా కావచ్చు, లేకపోతే తండ్రి యొక్క అనారోగ్యరీత్యా కావచ్చు, ఇట్లా మల్టిపుల్గా వీరికి ధనము ఖర్చు పెట్టే యోగము కలుగుతోంది కర్కాటక రాశి వారికి.
ఎందుకంటే గురువు పన్నెండులో వక్రించి ఉండటం ద్వారా కాస్త ఖర్చు అధికంగా ఉంటుంది. అది దైవపరంగా అయినా కావచ్చు, ఉన్నంతలో సాధ్యమైనంత వరకు శుభపరంగానే ఉండొచ్చు. అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాదుల్లో కొంత ఫ్లక్చుయేషన్స్ జరుగుతాయి. అసలు ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా అనేటటువంటి భయము మిమ్మల్ని చాలా వరకు చేసి ఉద్యోగం చేస్తూనే ఉంటారు కానీ కాన్సన్ట్రేషన్ ఉండదు. లేకపోతే ఉద్యోగం చేసే వాళ్ళకి ఇంకొంతమందికి ఆ ఉద్యోగంలో నన్ను ఇంకెక్కడికైనా దగ్గరలో నాకు ఇష్టం లేని చోట నన్ను ప్రమోట్ చేస్తారేమో ఇలాంటి భయము కూడా. అంటే ఒక రకంగా కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ స్వక్షేత్ర స్థితి అనేటటువంటిది శనిరాశిలో ఉండి భయం అంటే ఎట్లా ఉంటుందో కల్లారా చూపిస్తూ ఉంటాడు ఈ రాహు మహానుభావుడు. రాహు ఆల్రెడీ బీయింగ్ చేశాడు ఆయన, పది రోజులు అయిపోయింది. దానికి తోడు మిగతా గ్రహాల యొక్క ఆ చర్యలు, వారు పరిభ్రమించేటటువంటి స్థితిగతులను బట్టి. కాబట్టి విద్యార్థులకి కాస్త విద్యాభంగాలు, చదువు మీద ఆసక్తి తగ్గటము, ఆ అవసరం లేనటువంటి కొన్ని ప్రేమ కలాపాలు, ప్రేమ వ్యవహారాల పట్ల ఆసక్తి కలగటము, ఆ ఒక రకంగా చెప్పాలంటే మనకున్న అరిషట్ వర్గాలలో కామ క్రోధం అంటారు. ఆ కామానికి సంబంధించినటువంటి పిచ్చి వేషాలు, పిచ్చి ఆలోచనలు కొంతమందికి చదువుకునే విద్యార్థులకి కలగడం ద్వారా వీరు తమ యొక్క విద్యని, కొంతమంది ఉద్యోగస్తులు కూడా తము చేసే ఉద్యోగాదుల్లో కొన్ని ఇలాంటి కార్యకలాపాల వలన కర్కాటక రాశి వారికి ఆ జైళ్ళు కలిగే జైళ్ళల్లో పెట్టే పరిస్థితులు కూడా వస్తాయి. లేకపోతే వారు ఆ అయిన వాళ్ళల్లో కొన్ని పరాభవాలు, అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. లేకపోతే జైళ్ళల్లోంచి, లేకపోతే పోలీసు స్టేషన్లోకి వెళ్ళి కొంత వీరికి ఉన్నటువంటి డబ్బుని, లేకపోతే అంటే అంతటి పరిస్థితి కూడా కొంతమంది కర్కాటక రాశి వారికి వస్తుంది. గ్రహస్థితి బాగాలేదు కాబట్టి చెప్తున్నాను. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే విద్యార్థులకు ముఖ్యంగా విద్య యందు శుక్రుడి యొక్క పరిస్థితి ఈ నెలాఖరు శుక్ర డిసెంబర్ ఇరవై తర్వాత కొంత ఆగమ్య గోచరంగా మారబోతోంది కర్కాటక రాశి వారికి. తన పరంగా లేకపోతే ముఖ్యంగా ఈ వాహనాల పరంగా చదువుకునే విద్యార్థులకి కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకటి మనం నెగిటివ్ చర్చించుకోవట్లేదు, ఇలా జరుగుతాయి కాబట్టి మనం జాగ్రత్త పడాలి అనేటటువంటి ఉద్దేశమే గురువుకి సంబంధించింది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కర్కాటక రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు సంతానపరమైనటువంటి ధన నష్టాన్ని కలుగజేస్తాడు. కళాత్మకంగా కొంతమందికి కళల యందు ప్రీతి ఉంటుంది. దాని పరంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే రవి బలం బాగుంది కాబట్టి రవి కుజుల యొక్క బలము కర్కాటక రాశి వారికి చాలా బాగుంది ఈ యొక్క ఆ జనవరి పదమూడు వరకు. కాబట్టి వీరికి సాహసోపేతమైనటువంటి, లేకపోతే చేసే ఉద్యోగాల యందు కొత్త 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 ఉద్యోగాలు ఎత్తుకునే ప్రయత్నంలో కూడా వీరి యొక్క సాహసం అనిర్వచనీయం. అసలు ఎలా అంటే అలా ముందుకు దూసుకెళ్తూ ఉంటారు. అవసరమైతే దానికోసం ఒక పది రూపాయలు ఖర్చు పెడతారు, తర్వాత రెండు వందల రూపాయలు సంపాదిస్తారు. అంతటి ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది వీళ్ళకి.
ముఖ్యంగా రవికుజుల యొక్క బలం వలన గవర్నమెంట్ సత్కారాలు లభిస్తాయి. వీరికి ఉన్నటువంటి ఆలోచనలు సదాలోచనలు కావచ్చు, వీరికి ఉన్నటువంటి దైవభక్తి కావచ్చు, పూర్వపుణ్య ఫలం కాబట్టి ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగం ద్వారా కావచ్చు, ఉద్యోగం ఉద్యోగంలో వీరు చేసే క్రియేషన్స్ ద్వారా కావచ్చు, కొంతవరకు వీరికి ఉన్న తెలివితేటలు, ఏకాగ్రత, ఆ సృజనాత్మక శక్తి, వీరికంటూ కష్టపడే స్వభావము, ఆ లోపల కొన్ని కపటంగా దాచుకొని తర్వాత సమయానికి బయట పెట్టడం ద్వారా కూడా వీరు ఎదగటానికి అవకాశం ఉంది ఈ నెలలో వృత్తి ఉద్యోగాల రీత్యా. కాబట్టి రవి కుజులు బాగున్నారు కాబట్టి మిలిటరీ వ్యవస్థలో కానీ, లేకపోతే డాక్టర్లకు కానీ, లేకపోతే వైద్య రంగంలో కొంతమందికి ముఖ్యంగా ఆ వైద్య రంగంలో ఈ శస్త్రచికిత్స చేసేటువంటి సర్జన్స్ కావచ్చు, వృత్తిలో బాగా డెవలప్మెంట్ ఉంటుంది. దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు కూడా లభిస్తుంది, ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఆ వ్యాపారంలో కొన్ని నష్టాలు, బంధువుల ద్వారా మోసాలు, నష్టాలు పడే అవకాశం డిసెంబరు మరి ఇరవై తొమ్మిది తర్వాత బుధగ్రహము ఆపరేట్ అవుతోంది. శుక్రగ్రహము కూడా ఈ డిసెంబర్ ఇరవై తర్వాత రావడం ద్వారా ఇందాక చెప్పినట్టుగా ఎన్నో సమస్యలు వచ్చే అవకాశము. అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి ఒక్క రవి కుజులు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా శని భగవానుడు తొమ్మిదిలో ఉన్నాడు. అంటే దూర ప్రాంతాల్లో నివసించే వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆ భార్యాభర్తలు కాస్త దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కొన్ని జలగండాలు వస్తాయి, ఆ జాగ్రత్తగా ఉండండి. అంటే వర్షం పడవచ్చు, వడగాలు, ఏదైనా ఒక రకమైనటువంటి గాలులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. ప్రయాణంలో ప్రయాణం చేసేటప్పుడు బా ఏదైనా ఇంజిన్లో ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇట్లా ఎన్నో రకాల సమస్యల వలన మీరు చేసే దూర ప్రాంత ప్రయాణాల యందు ముందే అన్నీ చెక్ చేసుకొని వెళ్ళటం వలన కొంత ఆ మీకు ఓదార్పు లభిస్తుంది, కాస్త వెళ్ళే కార్యక్రమం యందు సక్సెస్ కలుగుతుంది. ఏదేమైనా మీరు దుర్గాదేవిని ఎక్కువ ఆరాధించాలి. అట్లాగే విష్ణుమూర్తిని ఆ ఫోటో పెట్టుకొని ఓం నమో నారాయణ ఆయన్ని చూస్తూ ఎక్కువగా చేయడం ద్వారా ధనము, భార్యాభర్తలు, అట్లాగే విద్యపరంగా, వాక్కుపరంగా, బుద్ధిపరంగా, తెలివితేటల పరంగా ఎక్కువగా ఇవన్నీ కూడా నష్టపోకుండా ఉండటానికి ఆ లక్ష్మీ ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తిని చూస్తూ ఒక పది నిమిషాలు దీపారాధన చేసి ఆయన ముందు కూర్చొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదివితే ఇందాక నేను చెప్పినటువంటి దోషాలు పోవడానికి మీ వంతు ప్రయత్నంగా మీరు ఎక్కువ దైవ ధ్యానం చేయాలని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా మన జన్మజాతకమే అన్నిటినీ సూచిస్తుంది. దశలు కానీ అంతర్దశలు కానీ ఇదంతా కూడా కొంతవరకు మనకి ఓదార్పుని, కొంతవరకు మనకి పుషింగ్ని ఇచ్చేటటువంటి పరిస్థితే మాత్రమే. ఈ ప్రమాదాలు, ఈ సంఘటనలు, ఈ ఇబ్బందులు అందరికీ కలుగుతాయని మాత్రం దయచేసి ఎవరు అపార్థం చేసుకోకండి. గ్రహస్థితిని నమ్మాల్సిందే. అది జన్మజాతకంలో ఉంటేనే మనకి ఇక్కడ ప్రమోట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అవి కొంతమంది చూపించుకుంటారు, కొంతమంది చూపించుకోకుండా వారికి తెలియదు. కాబట్టి మనకి జన్మజాతకం అన్న ఉండాలి, లేదా ప్రశ్నాశాస్త్రం ద్వారా అన్న మనకి కలిగే ఈవెంట్స్ కరెక్టా కాదా అని తెలుసుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఆ జ్యోతిష్యాన్ని మనం నమ్మాలి, దానికి తగ్గ రెమెడీస్, పరిహారాలు ఆచరించాలి. మన యొక్క సనాతన ధర్మంలో మన వంతు పాత్ర మనం దైవిక పూజా కర్మ క్రతువుల ద్వారా ఆచరిస్తూ సర్వే జనా సుఖినో భవంతు అని మనందరం కూడా ఆ యొక్క వైపుకు వెళ్తూ అంద మన మనల్ని మనం రక్షించుకుంటూ ప్రపంచంలో ఉన్న జీవరాశులు, జనాన్ని అందరినీ కూడా రక్షించాలని ప్రార్థన చేద్దాం. ఓం నమో నారాయణాయ నమః.